CMR shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
అమ్మా వాసంతి, ఏంటమ్మా ఇది? అమ్మ కొంట్లో బాగాలేదు కదా. నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా. నాన్నన్నట్టు సాయం చేసేవాళ్ళని మర్చిపోకూడదు కదా. నువ్వు వెళ్తే బాగుంటుందమ్మా. పెళ్లి దగ్గర పడే కొద్దీ నాకు దిగులెక్కువ అవుతుందమ్మా. నలుగురితో మాట పడకుండా నేను లక్షణంగా పంపాలి. ఊరికే డబ్బులిస్తే మనం తీసుకోమని ఇలా కబురు చేసి ఉంటారమ్మా. నా మాట విని వెళ్ళిరా అమ్మా.
వాళ్ళ దయా దక్షిణాలతో నా పెళ్లి జరగకపోయినా పర్వాలేదు.
ఏంటి వాసంతి, ఎంత చెప్పినాను? పెళ్లి విషయం ఒకటే కాదు, అప్పలనాయుడు గారు లేకపోతే చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగేదా? అలాంటి ఆయనకు మన వల్ల ఇబ్బంది కలగకూడదు. నా కోసమైనా వెళ్ళిరా అమ్మా.
వెళ్తానన్నయ్య, నీకు చూపు రావటం కోసం తప్పకుండా వెళ్తాను.
పిచ్చి పిల్ల,
అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి. ఏమండి బాగున్నారండి?
ఈ గొంతెక్కడో విన్నట్టుందే.
నేను ఆ రోజు బస్లో కలిసానే.
ఓ బస్సు, కళ్ళజోడు, గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
సారీ అండి, ఆ రోజు ఏదో తెలియక.
పర్లేదండి బాబాయ్, నీకు చెప్పాను చూడు, బస్సులో కళ్ళజోడు వేసుకుంటే కళ్ళు తెరిపించిందని.
ఆ అమ్మాయా? చూడమ్మా, మా సీను చెల్లెలి పెళ్లి, మంచి చీరలు చూపెట్టు.
అలాగే రండి, అక్కడున్నాయి. రాధిక, వీళ్ళకి చుడీదార్ చూపించు.
ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే.
ఆవిడ నిన్ను గుర్తుపట్టావేమిట్రా, నువ్వే ఆ అమ్మాయిని గుర్తుపట్టావు.
ఇది గద్వాల్ శారీ అండి, పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. చూడండి, అంచు అయితే ఇంకా బాగుంటుంది. ఇదా? ఇదా?
అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి.
ఓ బ్రహ్మాండంగా ఉంది. వాసంతికి చీర బాగా నప్పుతుంది.
ఏ కలరు?
మెజెండా కలర్ అండి.
అదేం కలరు?
ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు.
ఓహో, నాకు తెలియని కలర్స్ చాలా ఉన్నాయన్నమాట.
రేటా ఎక్కువ కూడా ఉంది. ఓ మ్యాచింగ్ బ్లౌజా? అక్కడున్నాయి రండి.
లక్ష్మి ఏదో సైగ చేసింది, నాకు అర్థం కాదా? ఆ అమ్మాయికి వెంటనే అర్థమైందిరా.
ఎందుకు అర్థం కాదు, ఆడాళ్ళ మాటలు ఆడాళ్ళకే అర్థం అవుతాయి.
సరే, మీరు బట్టలు తీసుకుని ఇంటికి వెళ్ళండి, నీ హోటల్కి వెళ్తాను. ఆ పకిరిగాడు కొట్టి అమ్మాడే ఉంచాడు ఎదవా.
ఎందుకు బాధపడతావు? నీకు నిజం చెప్పనా? నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు, ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు. నాతో పాటు ఢిల్లీ వచ్చే, నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను.
ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా? మీ నాన్న నువ్వు ఒకడే వస్తాను ఎదురు చూస్తున్నాడు, జంటగా కాదు. లోపలికెళ్ళు.
వాసంతి, నువ్వు చాలా తెలివిగలదానివి, నాకెంతో సహాయం చేశావు. ఇదిగో ఈ డబ్బు తీసుకో, అవసరమైతే ఇంకా అడుగు, మొగమాట పడకు.
లక్ష్మి, పెళ్లికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి, మర్చిపోకుండా గుర్తుపెట్టుకో.
ఎరాసీను, పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా?
అవునాగమ్మా,
మరి పెళ్లి కూతురు కనపడదే?
తను రాలేదు, నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం.
ఓహో, కాబోయే వదిన మీద ఆడపడుచు ఇప్పటి నుంచే పెత్తనం సెలాయిస్తుందన్నమాట.
లక్ష్మి, ఆ చీర లేవు. ఇదిగో, ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎవరికి?
నీకే.
నాకా?
ఏంటి నచ్చలేదా?
నచ్చకపోవడమా తండ్రి, నా కొడుకులు కోడళ్ళు మనవళ్ళు ఇంతమంది ఉన్నా పండగ నాడైనా చిన్న రైక ముక్క తేలేదయ్యా. నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన. నా ఆయుష్ కూడా పోసుకుని 4 కాలాల పాటు చల్లగా బతుకయ్యా, చల్లగా బతుకు.
నాగమ్మ, ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి.
తప్పకుండా వస్తాను. పెళ్లిలో అడావిడంతా నాదే కదా సీను.
యా
ధరలు బాగా పెరిగిపోయాయి, అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం.
బావా, ఈ పూల సొక్క ఎవరికి?
నాన్నకి.
మామయ్యకా?
ఎందుకలా కాళ్ళ కింద పిరంగి పేలినట్టు గుడ్లు అప్పగించి చూస్తావు? నేను సొక్కా వేసుకోకూడదా?
నువ్వు చొక్కాలేసి కూడా మేము ఎప్పుడు చూడలేదులే,
ఇప్పుడు వేసుకుంటాను చూడు.
తట్టుకోలేములే. అయినా ఎవరికేం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే.
అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది.
అక్క, వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు.
నచ్చిందని చెప్పి లేకపోతే అన్ని వదినకి ఇచ్చేస్తాడు.
చూడవే, ఈ చీర నీకు చాలా బాగుంటది.
వాసంతి, బాబుగారు ఏమన్నా చెప్పారా? భగవంతుడా,
ఏంటి?
మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది.
లక్ష్మి ఇక్కడే ఉంది కదా.
యా, నీకెప్పుడు ఇదే గొడవ. ఈ లక్ష్మి కాదు లక్ష్మి అంటే ధనలక్ష్మి. రెండు నోటి కట్టలు తీసుకొచ్చింది. మన లాటరీ కొట్టేహం.
అమ్మయ్యా, ఇక అంతా సవ్యంగా జరిగిపోతుంది. మన వాసంతి అదృష్టవంతురాలు.
ఏమిటి అలా ఉన్నావు?
ఏం లేదమ్మా, కొంచెం తలనొప్పి.
ఏంటమ్మా తలనొప్ప?
తగ్గిపోతుందిలే అన్నయ్య.
దీనికి కాస్త అమృతాంజనం రాయండమ్మా.
ఏం లేదు, ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులుంటుంది లేరా.
ఓహో అలాగా.
వాసంతి, వాసంతి, ఇంత పొద్దున్నే ఎక్కడికెళ్ళింది పిల్ల? వాసంతి, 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 వాసంతి,
నేను రాత్రి ఆడ మనిషి ఎవరో బ్రిడ్జి మీద దూకి పడిపోయిందంట. చీకట్లో మనిషి ఎవరో తెలియలా.
పాపం ఆ పిల్ల చాలా మంచిదిరా, పెళ్లి కూడా కుదిరింది. ఆ కాలంలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు, ఆడి చెల్లెలు వాసంతిది.
ఎంత ఘోరం జరిగిందిరా. రే రండ్రా, రే గమ్మున రండ్రా, జాగ్రత్త.
అయ్యో వాసంతి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందమ్మా.
నా బిడ్డ, నా బిడ్డ వాసంతి, వాసంతి వచ్చిందా?
దేవుడా దేవుడా, నన్ను ఎందుకు తీసుకుపోలేదురా?
బాబాయ్, వాసంతిని ఇంకా తీసుకురాలేదా?
తీసుకొస్తారులేరా.
బాబాయ్, వాసంతి దహన సంస్కారాలు చెరువుగట్టు పక్కన చెట్టు కింద చేద్దాం.
అలాగేరా, అలాగే.
చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కిందే ఆడుకునేవాళ్ళు. అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికే వెళ్ళి కూర్చునేది.
వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరున పిలుద్దాం అనుకున్నా, పిలవకుండానే అందరూ ఇలా వచ్చారు బాబాయ్. వాసంతి, వాసంతి, వాసంతి. అమ్మా తప్పుకోండి, అమ్మా తప్పుకోండి అమ్మా, జాగ్రత్త.
అమ్మా వాసంతి,
అమ్మా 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 అమ్మా, వాసంతి, వాసంతి,
అగో మీ నాన్న పిలుస్తున్నాడమ్మా, చూడవే, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడవే. అమ్మా లక్ష్మి, ఇదిగో ఇదిగో లక్ష్మిని చూడవే. అమ్మా లక్ష్మిని చూడమ్మా. లక్ష్మి నువ్వు మాట్లాడించవే, నీ మాట వింటుంది, మాట్లాడించవే, చెప్పవే. అమ్మా అమ్మా వాసంతి, వాసంతి, ఇదిగో వాసంతి, మీ అన్నయ్య వచ్చాడమ్మా. మా కోసం కాకపోయినా చూడలేని మీ అన్నయ్య కోసమైనా కళ్ళు తెరిచి చూడవే, చూడవే.
వాసంతి, వాసంతి, నా కళ్ళు రావాలని ఎదురు చూసి చూసి నువ్వే కన్ను మూసావమ్మా.
అయ్యో
వాసంతి, వాసంతి.
అమ్మా, నీకు పెళ్లి ఇష్టం లేకపోతే మాతో చెప్పుండొచ్చు కదే. మమ్మల్ని అందరినీ ఎందుకు అన్యాయం చేసి వెళ్ళిపోయావు? చెప్పవే అమ్మా, చెప్పవే. ఎక్కడే నీ చెల్లి? ఎక్కడే ఎక్కడే?
అయ్యా, తమరు చెప్పటం వల్ల పోస్ట్ మార్టం అది లేకుండా శవాన్ని అప్పచెప్పారయ్యా.
బాబు గారు,
అప్పలాయుడు గారు వచ్చారు సీను.
అమ్మ వాసంతి, బాబు గారు వచ్చారు చూడమ్మా.
వచ్చారా బాబు? చూడండి బాబు ఎంత పని చేసిందో. దీని పెళ్లి కోసం మీరు ఎంతో సాయం చేశారు. అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని ముక్కలు కాకుండా చూశారు. మీ మేలు మర్చిపోలేను బాబు గారు. మీ రుణం ఎలా తీర్చుకోను బాబు గారు. ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది, మరి నాతో చెప్పుకున్నంత కష్టం తనకేమొచ్చిందో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది. ఎవరికి చెప్పుకుండా.
ఇదంతా తలరాత. ఊరుకో.
రాత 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 ఎవర్రా రాసేది? ఎవర్రా రాసేది?
ఆపదలు ఆడుకుంటే నాన్నకర్ణుడు అనుకున్నాను రా. మా చెల్లెలు శీలాన్ని వేలుకొడతాను. ఎవడ్రా ఆపేది? ఎవడ్రా ఆపేది? ఎవడ్రా ఆపేది?
ఎవడైనా అడుగు ముందుకేస్తే చంపేస్తాను. మనం దేవుడు అనుకునే అసలు రాక్షసుడు వీడేరా.
మా లక్ష్మి మోగది కాబట్టి ఏం చెప్పలేదు అనుకుంటావురా? అది చేసే ప్రతి కదలిక నాకు తెలుసురా. అది చేసే ప్రతి కదలిక నాకు తెలుసు. దివ్యమ్మ వెళ్తూ మా బాబాయ్తో చెప్పిన ప్రతి విషయం నాకు తెలుసురా. ప్రతి విషయం నాకు తెలుసురా.
మర్యాదగా అప్పలేని వదులు, లేకపోతే లక్ష్మిని చంపేస్తాను. లక్ష్మిని చంపేస్తాను. నిన్నేరా, వదులు.
వాసంతి, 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 నా కళ్ళ కోసం నా రెండు కళ్ళ లాంటి వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అయ్యాయి. నాకు కళ్ళొద్దు, నాకింకా ఈ లోకాన్ని చూడాలనే ఆశ నాలో చచ్చిపోయింది, చచ్చిపోయింది. వాసంతి, వాసంతి, ఓ వాసంతి, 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 వాసంతి.
ఏంటమ్మా ఇది, రోజు చిన్నపిల్లల స్నానం చేయిస్తావు? నువ్వెళ్ళు, నేను చేస్తా కదా.
నువ్వు చేయలేవని కాదులేరా, నా కంటికి నువ్వెప్పుడూ చిన్నపిల్లాడివే. నేను బతుకున్నంత వరకు ఇట్టాగే తానం చేయిస్తా.
అన్నయ్య, రాత్రి తిరణాల్లో ఏదో గొడవ జరిగిందంట.
అయ్యో బాబోయ్, అది మామూలు గొడవ కాదు. జనాలు అటూ ఇటూ పరుగులు, తొక్కిసలాట, ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో.
చాలా దుకాణాలు.
నాకా బాధ లేదు, పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది కదా.
ఏంటా పిచ్చి మాటలు?
నిజమే కదా, నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు.
ఊరుకోరా, నువ్వు నీ ఏదో మాటలోను.
ఊరికే జోక్ చేశా.
చాలే.
ఏంటి వాసంతి కోపం వచ్చిందా?
అయ్యో, నేనే తీశానన్నయ్య.
పెట్టింది పెట్టిన చోట ఉంచకపోతే నేను వెతుక్కోలేను కదా.
సారీ అన్నయ్య.
సారీ. పెద్దొచ్చింది ఇంగ్లీష్ దొరసాని.
అయ్యో, చిరిగిపోయిందే.
చొక్కా చిరిగిందా?
నీ చొక్కా కాదులే, నా జాకెట్టు.
ఓహో, వీలైతే వచ్చేటప్పుడు కొత్త తీసుకొస్తాలే.
అయితే నీలి రంగు మీద తెల్ల పూలున్న తీసుకురా.
పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా?
ఎందుకు తెలీదు? లోకంలో ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు, నీకు పువ్వులు రంగులు గురించిన ఏ విషయాలు తెలియవా? వేసుకో.
ఇస్త్రీ బాగా చేసావా? పెళ్లికెళ్ళాలి.
చేశానులే.
నేను అందంగా ఉన్నానా?
చాలా అందంగా ఉన్నావు. అతను చూపినా?
ఏది చూపించు. అందంగానే ఉన్నాను.
అవును, నీ మనసులో మేమందరం ఎలా కనిపిస్తాం?
చాలా అందంగా ఉంటారు. అమ్మా నువ్వు.
ఏంటే నీ పిచ్చి పనులు? పోయి పని చూసుకో. ఇదిగో రాటి.
అమ్మా, పంచదార మర్చిపోయావా?
మర్చిపోలేదురా, అయిపోయింది.
సాయంత్రం సరుకులు కూడా తెస్తానమ్మా.
ఏం పెట్టి తెస్తావురా గుడ్డి నాయలా? నా మాత్రలు అయిపోయి 2 రోజులైంది, సుట్టు ముక్కలు అయిపోయి 2 గంటలైంది. తెచ్చావా? నడుమిరిగి మంచాన పట్టం మూలన మిమ్మల్ని దేవురించాల్సిన కర్మ అట్టింది నాకు. అసలు నడుమిరక్క ముందు నా లెవెలేంట్రా? నీసు లేకుండా ముద్ద, మందు లేకుండా నిద్ర ఉండేవా? గుడ్డి నా కొడుకుని నా కడుపును పుట్టావు, నాకు దరిద్రం చుట్టుకుంది. చెప్.
ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలు?
ఆ చేత్తనాడే పెద్ద కలెక్టర్ పని. ఎళ్ళి ఆరతి పట్టి సాగనంప కొడుకుని ఎద్దవనాయాలు.
చాలు చాలు ఊరుకో.
ఇలా.
ఇంకా మొదలెట్లేదేంటా అనుకున్నాను, ఇప్పుడు సంతోషంగా ఉంది. అమ్మా వెళ్ళొస్తాను. వాసంతి వెళ్ళొస్తాను. నాగమ్మా, నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది. కాకపోతే బండ పగలటమో బట్టలు చెరగటమో తప్పదు.
పోరా పిచ్చి సన్నాసి, నాతో వేళాకోళం ఆడందే నువ్వు ఉండలేవు.
అవును, ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు, ఏంటి విషయం?
పట్నం నుంచి అప్పలనాయుడు గారు వస్తున్నారు.
బాబుగారు వస్తున్నారా?
హాయ్, ఎప్పుడొస్తున్నారో తెలీదు.
ఎప్పుడు వస్తున్నారు?
మేత్రి దుప్పట్లో రగ్గులు ఉతకమని తెచ్చిచ్చాడు.
బాబుగారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే.
అట్టాగే.
లక్ష్మి వచ్చావా? ఏంటి ఇంత ఆలస్యమైంది? ఓ గుడికెళ్ళావా? ఏమని మొక్కున్నా దేవుణ్ణి? నాకు కళ్ళు రావాలనా, మన పెళ్ళవ్వాలనా? రెండూనా? మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా? ఏ అవునులే, అలా మొక్కోపోవడమే మంచిది. నీకు మాటలు వస్తే నన్ను చేసుకోవు కదా, దర్జాగా సూటు బూటు వేసుకుని ఏ పట్నం వండో చేసుకుంటావు. ఏ మెల్లగా మెల్లగా, ఎందుకంత కోపం? నేను అన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడంటే గంతకు తగ్గ బొంతలాగా ఇద్దరం సరిపోయాం. దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు. నాకు నోరిచ్చాడు, నీకు కళ్ళిచ్చాడు.
ఎరా లక్ష్మి కోపంగా ఉంది ఏమన్నా అన్నావా?
ఓ కిట్టయ్యా,
ఆడిని వెంటనే పెళ్లి చేసుకోవాలా? ఎరా దీన్ని వేరే ఎవరన్నా పెళ్లి చేసుకోమన్నావా?
నీకే గనక మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు అన్నానంతే.
ఒరేయ్, నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నెంత ఇష్టపడుతుందో అర్థమయ్యేదిరా. నువ్వు ఇలా అనేవాడు కాదు.
లక్ష్మి ఊరికినే అన్నాను, ఏమనుకోకే.
సర్లే, ఇంతకీ ఎక్కడికి? తొర్రేటి రాజు గారింటో పెళ్ళికేనా?
పెళ్లి మధ్యాహ్నం కదా, బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తాలే.
సర్లే, బస్సు వచ్చే టైం అయింది, తొందరగా వెళ్ళు.
వెంకటాపురం దిగే వెళ్ళారు రండి. రండమ్మా, దిగండి దిగండి. ఎక్కడమ్మా మీరు? ఎక్కండి, ముందుకెళ్ళిపోండి. Right right, hold on hold on. నువ్వు రైల్లో వెళ్ళావేమనుకున్నా సీను.
డ్రైవర్కి దారి చూపించాల్సింది నేనే కదా. రై రై.
ఏంటి ఈరోజు ఆలస్యమైంది?
మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురుపోయి లేటుగా కూసింది, అందుకే ఆలస్యం.
ఎవరన్నా సీట్ ఇవ్వండి అయ్యా.
వద్దు, నేను నిలబడే ఉంటాను. అయినా సీట్ దొరకలేదని బాధపడడానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా?
ఇదిగో సీను తీసుకో.
ఓ కళ్ళజోడా?
అవును, నీకోసం తిరునాళ్ళ తీసుకొచ్చాను.
గుర్తుంచుకుని మరీ తెచ్చావే. ఎలా ఉన్నాను?
నీకేరా, సినిమా హీరోల్ని తలదన్నేలా ఉన్నావు. కడియపులంక దిగే వాళ్ళు ఉన్నారా? హోల్డ్ ఆన్. రండమ్మా, ఎక్క ఎక్క ముందుకెళ్ళిపో.
ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి.
ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు. వీడి మొహానికి కళ్ళజోడు ఒకటి.
ఏంటి ఏమైంది?
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఒకటే వెకిలి నవ్వు వెకిలి చూపు. స్టూపిడ్.
చాలే ఊరుకోవమ్మా, అతను గుడ్డివాడు, అతను ఎలా చూస్తాడు? అతన్ని పట్టుకుని నువ్వు ఇలా.
పోనీలే, నా గురించి తెలియదుగా. కళ్ళజోడు పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నావు, కానీ నన్నే తంతారనుకోలేదు. ఇది నాకు వద్దు.
పర్వాలేదు పెట్టుకో.
పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తన్నులు తినాలో. నువ్వే తీసుకో.